హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను వీడియో అప్లోడ్ చేసి చాలా రోజులైపోతుంది కదండి, అసలు వీడియో చేయడానికి కుదరలేదన్నమాట. అయితే ఇవాళ వీడియో ఏంటంటే, మా ఇంట్లో garden ని ఇంకొంచెం అందంగా కొంచెం క్రియేటివ్గా ఏదైనా చేయాలనిపించిందనమాట. అయితే మినియేచర్ garden కోసం నేను Meesho లో బుద్ధ స్టాచ్యూస్ అవి ఆన్లైన్ ఆర్డర్ చేశానన్నమాట. చాలా బాగా వచ్చాయండి. చూస్తున్నారు కదా, ఇవేమో లక్కీ బ్యాంబో స్టెమ్స్ అండి, వాటర్లో గ్రో చేసిన స్టెమ్స్ అన్నమాట. ఈ వీడియోనైతే ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుందండి. అయితే నేను Meesho లో ఆర్డర్ చేసిన బుద్ధ స్టాచ్యూ ఎలా వచ్చిందనేది కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇది అన్బాక్సింగ్ వీడియో. ఇది 9 ఇంచెస్ ఉందండి, చాలా బాగుంది, క్వాలిటీగా కూడా ఉంది. అయితే కాస్ట్ అయితే 258 రూపాయలు పడిందనమాట. ఇది తయారు చేసి పెట్టినప్పటి నుంచి మా garden కి ఇంకా అందం వచ్చిందండి. నాకైతే చాలా చాలా నచ్చింది అసలు. కాసేపైనా అక్కడ కూర్చోవాలనే ఫీలింగ్ కలుగుతూ ఉంటుందన్నమాట. ఇవి చూస్తున్నారు కదా, ఇవేమో స్పైడర్ ప్లాంట్స్ స్టెమ్స్ ఉంటాయి కదా, అవన్నమాట. అవి అక్కడ నాటుతున్నాను. అయితే ఇవి చిన్న చిన్న కొమ్మలు ఉంటాయి కదండి, అవైనా ఈజీ గ్రో అవుతాయి అన్నమాట. అందుకనేసి అక్కడ పెట్టాను. అలాగే శాండ్ తీసుకున్నానండి, ఎందుకంటే అక్కడ స్టోన్స్ అవి పెబుల్ స్టోన్స్ అవి వేస్తాం కదా, అవి మట్టి అవ్వకుండా ఉండడం కోసమని శాండ్ తీసుకున్నాను. ఇలా మొత్తం స్టోన్స్తో సరిదేశానమాట, చూడ్డానికి బాగుంటుందనేసి. అలాగే జేడ్ స్టెమ్స్ ఉంటాయి కదండి, అవి కూడా నాటాను అక్కడ. ఎందుకంటే జేడ్ ప్లాంట్స్ ఏంటంటే గ్రోత్ అనేది చాలా స్లోగా ఉంటుందన్నమాట, పెద్దగా ఎదగవు, స్లోగా గ్రోత్ ఉంటుంది. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, అందంగా కనిపిస్తాయి అన్నమాట. ఏదో బోన్సాయి ప్లాంట్ లాగా చాలా బాగుంటుంది. అందుకనేసి జేడ్ తీసుకున్నాను. అలాగే ఈ డబ్బా ఉంది కదండి, ఇది పెయింట్ డబ్బా. ఇందులో వాటర్ వేసి అందులో ఫ్లవర్స్ వేస్తానన్నమాట. ఇలా వాటర్ వేసి అందులో ఫ్లవర్స్ అవి అరేంజ్ చేయడం వల్ల ఏంటంటే ఫ్లవర్స్ 3-4 డేస్ వరకు అసలు వాడకుండా ఉంటాయండి. అండ్ ఫైనలీ ఇలా అరేంజ్ చేసామండి. నాకైతే చాలా నచ్చింది. ఇంకో విషయం ఏంటంటే మా garden లో బర్డ్స్ కూడా ఉన్నాయండి. అవి చాలా క్యూట్గా ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇవి నేను పెంచుకుంటున్నాను ఇంట్లో, చాలా బాగున్నాయి కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.